హాయ్, హలో, నమస్తే. Welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు చూపించే రెసిపీ నన్నారి షర్బత్ అండి. ఇది మనకి ఎంతో బాడీలో వేడిని ఇన్స్టెంట్గా తగ్గిస్తుందండి. మనకి బాడీ కడుపులో చల్లగా ఉంటుంది ఇది తాగిన వెంటనే. ఈ సమ్మర్లో సుగంధి వేళ్లతో చేసిన నన్నారి షర్బత్ ఎలా చేయాలో చూద్దాం రండి. నేనైతే ఫోర్ గ్లాసెస్ తీసుకున్నానండి. ఇది డీమార్ట్ నుంచి నన్నారి షర్బత్ అనే బాటిల్ ఉంటుందండి, అవి అయితే మనం తీసుకోవాలి. మనము నానబెట్టిన సబ్జా గింజలు నా కానీ సియా సీడ్స్ కానీ వేసుకోవచ్చండి. నేనైతే సబ్జా గింజలు వేసుకున్నాను. నాలుగు గ్లాసుల్లోని కొంచెం కొంచెం చొప్పున వేసేసానండి సబ్జా గింజలు అయితే. ఈ సబ్జా గింజలు కూడా మనం వాడి వాడడం వల్ల బాడీలో చల్లగా ఉంటుంది, మనకి బాడీలో వేడిని తగ్గిస్తుందండి. తర్వాత నిమ్మరసం అనమాట, నిమ్మరసం వేసుకోవాలండి. ఇదిగో మనకి కావాల్సినంత నిమ్మరసం వేసుకోవాలి. నేనైతే ఒక నిమ్మకాయ అయితే నాలుగు గ్లాసుల్లోని వేసేసాను అనమాట. ఒక నిమ్మ నిమ్మకాయని జ్యూస్ తీసి వేసానండి. ఇట్లా నాలుగు గ్లాసుల్లోని వేసేసాను. మనము ఈ వేసవకాలంలోనే సుగంధి జ్యూస్ ఎందుకు తాగాలంటే, సుగంధి వేళ్ళలో ఉండే ఈ కెమికల్స్ అండి, మన బాడీలో ఈ వేసవకాలంలో వచ్చే కెమికల్స్ని, చెడు కెమికల్స్ని అన్నీ తొలగించేసి మన బాడీని ఎంతో క చల్లపరుస్తుందటండి. ఇన్స్టెంట్గా చల్లపరుస్తుందంట ఈ నన్నారి షర్బత్ అండి. అందుకని వేసవకాలంలో మనం ఎక్కువగా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే బాడీలో ఉండే వేడిని తగ్గిస్తుందండి. బాడీని డిహైడ్రేషన్ రాకుండా వెంటనే మనకి కడుపులో చాలా చల్లగా అనిపిస్తుంది అనమాట. ఇది తాగడం వల్ల వెంటనే మనకి కూల్ అవుతుంది అనమాట బాడీని. అందుకనే ఈ వేసవకాలంలో మనం నన్నారి షర్బత్ను ఎక్కువగా వాడమని చెప్తారండి. నేనైతే మనం వాటర్ అన్నా వేసుకోవచ్చండి, సోడా అన్నా వేసుకోవచ్చు. వాటర్ వేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. నేనైతే ఈ టేస్ట్ కోసమని సోడా అయితే వేసానండి. సోడా వేస్తే మనకి చాలా టేస్ట్గా అనిపిస్తుంది అనమాట. మనకి ఈ వేసవకాలంలో సోడా అది తాగాలని అనిపిస్తుంది కదా, అందుకనేసి సోడా వేసాను అనమాట. అట్లా మన ఇష్టం వచ్చినట్టు వాటర్ వేసుకోవచ్చండి. నేనైతే సోడా వేసాను అనమాట. సోడా వేయంగానే బాగా కలుపుకునండి. ఐస్ ముక్కలతో కానీ చల్లగా తాగితే అండి బాడీలో అయితే చాలా చల్లగా అనిపించింది అనమాట. నేను తాగాను కదండి, నాకు తాగిన ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను అనమాట. చాలా బాగుందండి. మనకి కడుపులో అయితే చాలా చల్లగా అనిపిస్తుంది తాగిన వెంటనే. ఈ నన్నారి సుగంధి వేళ్లతో చేసిన నన్నారి షర్బత్ అయితే చాలా బాడీకి ఎంతో మంచిదండి ఈ సమ్మర్లో అనమాట. ఈ నన్నారి షర్బత్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూడండి. నా అన్ని వీడియోస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. నా వీడియోస్ చూసి నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేయండి.
ఈ సమ్మర్లో బాడీ డిహైడ్రేషన్ అవ్వకుండా ఈ సుగంధి వేళ్లతో చేసిన నన్నారి షర్బత్ చాలా బాడీకి ఎంతో మంచిదండి. కడుపులో ఎంతో చల్లగా అనిపిస్తుంది అనమాట. ఇన్స్టెంట్ రిఫ్రెషింగ్ కూల్ చేస్తే ఈ నన్నారి షర్బత్ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మిగతా వీడియోస్ చూడండి. నచ్చినట్లయితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, comment, subscribe. Thank you for watching.